నమస్తే friends, welcome to our channel. మా మిద్దె తోటలో ఈరోజు Dragon ఫ్లవర్స్ ఓపెన్ అయినాయండి. ఒక 7 పూలైతే ఓపెన్ అయినాయి. ఇది ఇంకా స్టార్ట్ అయిందండి బ్లూమ్ అవ్వడము. ఇంకా చాలా పెద్దగా అవుతుంది. ఇప్పుడు టైము 8:30 అయింది రాత్రి. ఈ ఫ్లవర్ నిన్న బ్లూమ్ అయింది. సో మీకు నేను Dragon ఫ్లవర్ని అసలు పాలినేట్ చేయొచ్చా చేయకూడదా అన్నది నేను మీకు ఈరోజు వీడియోలో క్లియర్ చేస్తానండి. Dragon ఫ్లవర్ పాలినేట్ చేయకపోయినా కూడా అది పాలినేట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇదంతా పాలిన్. ఈ పాలిన్ దీని మీద పడితే ఇది పాలినేట్ అవుతుందండి. సో దీనికి డిస్టెన్స్ చూస్తున్నారా, చాలా ఉంది. కానీ అది ఫ్లవర్ మొత్తం బ్లూమ్ అయిన తర్వాత ఇలా వాడిపోతుందండి. ఇలా ఫ్లవర్ వాడిపోతుంది. సో ఆటోమేటిక్గా ఈ పాలిన్ అన్నది ఇలాగా పాలినేట్ అయిపోతుందండి. పాలిన్ దీని మీద పడి ఇది పాలినేషన్ అవుతుందన్నమాట. సో మనం పాలినేట్ చేయాల్సిన అవసరమే లేదు. సో మా మిద్దె తోటలో ఎన్ని పూలు వచ్చినాయో చూడండి. ఇది ఒక ఫ్లవర్, ఇక్కడ ఒక ఫ్లవర్. ఇది టిప్ కట్ చేశాను కదండి. సో ఇక్కడ చిన్నగా మొగ్గ వస్తుంది చూసారా. ఈ మొక్కకి టిప్స్ కట్ చేసిన తర్వాతే ఇంత బాగా ఫ్లవరింగ్ వస్తుంది. అలాగే ఇక్కడ ఒక ఫ్లవర్ బ్లూమ్ అయింది. పైన చూస్తున్నారా, పైన ఒక ఫ్లవర్ ఉంది. ఇది ఇంకా ఒక గంట పోయిన తర్వాత ఈ ఫ్లవర్ మొత్తం బ్లూమ్ అయిపోతుందండి. అప్పుడు చాలా అందంగా ఉంటుంది. ఇంకా అలాగే దీనికి కూడా 2 ఫ్లవర్స్ ఓపెన్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ దీనికి చాలా Dragon ఫ్రూట్స్ వచ్చి ఉన్నాయి. ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చింది. ఇంకా అలాగే ఇక్కడ ఒకటి చూస్తున్నారా, ఈ మొక్కకు కూడా ఈ ఫ్లవర్ బ్లూమ్ అవుతుంది. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఇంకా ఆల్రెడీ ఒక 4 కాయలు అయితే రెడీగా ఉన్నాయి. ఇది హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇంకొక రోజు అయితే దీన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా ఫ్లవర్ బ్లూమ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ టిప్ కట్ చేసిన తర్వాత ఆ టిప్ దగ్గర నుంచి 3 ఫ్లవర్స్ వచ్చినాయి. అంటే మనకి 3 అవసరం లేదండి, పక్క పక్కనే ఉంటున్నాయి కాబట్టి ఆ కాయ సైజు సరిగ్గా రాదు కాబట్టి నేను ఈ మధ్యలో ఉన్న ఫ్లవర్ని తుంచేస్తాను. ఈ 2 ఫ్లవర్స్ రేపు పొద్దున్న బ్లూమ్ అవుతాయి. ఇది ఈరోజు బ్లూమ్ అవుతుంది. ఈ ఫ్లవర్ చూస్తారండి, ఇది నైట్ బ్లూమ్ అయింది కదా. ఇలా నెక్స్ట్ డే మార్నింగ్కి ఫ్లవర్ ఇలా కొద్దిగా వాడిపోతుంది. అప్పుడు న్యాచురల్గా పాలిన్ అంతా కూడా దీని మీద పడి ఇది సెల్ఫ్ పాలినేట్ అయిపోతుందండి.
హార్వెస్ట్కి 2-3 Dragon ఫ్రూట్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఈసారి ఈ సీజన్లో ఫస్ట్ Dragon ఫ్రూట్ హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇది ఇంకా సైజు పెద్దగా రావాలి. సో నేను ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఎరువులు సరిగ్గా ఇవ్వక సైజ్ అయితే చిన్నగా వచ్చింది. ఇప్పుడు ఇలా ఫ్లవరింగ్ టైంలో మనం ఎరువులు బాగా ఇస్తే సైజు చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు వచ్చే కాయలన్నీ కూడా కొద్దిగా పెద్ద సైజులో వస్తున్నాయి.